ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? ఎక్కడికి వెళ్తాను? హాస్పిటల్కి వెళ్తాను, బ్లడ్ టెస్ట్కి వెళ్తాను. నేను ఏ ప్లేసెస్కి వెళ్ళను తేజ, నేను వెళ్ళే ప్లేసెస్ అంతా హాస్పిటల్ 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 అని తీసుకుపోతుంటాడు అనమాట. వెళ్తుంటాం. అంతకు మించి మేము మార్నింగే లేచి ఇట్లా డ్రైవ్కి వెళ్తున్నామని మీరు ఎక్స్పెక్ట్ చేశారా? మేము డ్రైవ్కి వెళ్ళాం, బ్లడ్ టెస్ట్కి వెళ్తున్నాం. చాలా చలిగా ఉంది గాయస్. ఇప్పుడే లేసాను అనమాట నేను. పెదాలన్నీ పగిలిపోయినాయి, dryness. Stay tune guys. Guys sunrise ఎంత బాగుందో మార్నింగ్ మార్నింగ్. పెన్నా నది పైన చల్ల చల్లగా గాలి, చెవులు అయిపోయింది నాకు. Come on my boy.
Guys reach అయిపోయామన్నమాట. ఇప్పుడు నేను బ్లడ్ నాకు తీసి చూపిస్తాను చూడండి. అసలు నాకు భయమే పోయింది గైస్. బ్లడ్ టెస్ట్లు, స్కానింగ్లు, ఎంఆర్ఐలు ఇవంటే మనకి జుజుబి, అసలు భయమే లేదనమాట. అట్టున్నా ఏదో వచ్చామా, నీళ్ళు తాగినట్టు ఆడ పోయి టెస్ట్ చేయించుకున్నామా, వెళ్ళామా. బ్లడ్ టెస్ట్ ఒక్కొక్కరు ఇంజెక్షన్ వేసుకోవడానికి వణికిపోతుంటారు అసలుకి. ఎన్ని ఇంజక్షన్లా, ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఎన్ని ఇంజక్షన్లు, సెకండ్ ప్రెగ్నెన్సీ ఎన్ని ఇంజక్షన్లు, ఎన్ని ట్యాబ్లెట్లు, అస్సలకి మనకంతా తగ్గేదిలే. Wild fire wild.
అయితే మార్నింగ్ మార్నింగే మేము బ్లడ్ ఇచ్చాను కదా నేను, నార్మల్గా చెకప్ అనమాట అది. అండ్ రైతు మార్కెట్కి వచ్చామన్నమాట. నార్మల్ నెల్లూరు బజార్ కాకుండా పక్కనే మార్నింగ్ మార్నింగ్ పెడతారు కదా ఇది రైతు బజార్ అని చెప్పి. మార్నింగే వెళ్ళాలంటే చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మేము సిక్స్కే బయలుదేరామన్నమాట. ఆకుకూరలు మాత్రం అస్సలు బాగాలేదు గాయస్. మిగతా వెజిటేబుల్స్ అన్నీ చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అన్నీ చూస్తూ వెళ్తున్నాం. ఫస్ట్ అన్నీ వెళ్ళి ఒకసారి చూసి మళ్ళీ రిటర్న్ బ్యాక్లో తీసుకుందామని చెప్పి. అండ్ ఆకుకూరలు అయితే అంత ఎట్లా ఉందంటే జీడ పట్టేసి అలా ఉన్నాయన్నమాట. అండ్ నేనైతే ఇప్పుడు ఏమేమి తీసుకున్నానో ఒకసారి మీకు చూపిస్తాను లాస్ట్లో ఇంటికి వెళ్ళిన తర్వాత. ఫుల్ వీడియో చూడండి. అండ్ పుదీనా అయితే చాలా చాలా బాగుందన్నమాట. పది రూపాయలకే ఇచ్చారు పుదీనా కట్ట, అదైతే తీసుకున్నాను నేను ప్రజెంట్.
ఇంకా పిల్లలకి కావాల్సినవన్నీ చూపించి అన్నీ తీసుకున్నాను అనమాట. మీరు వీడియో చూడండి ఫుల్గా. అండ్ ఇక్కడైతే వెరైటీస్ ఆఫ్ వడియాలు ఉన్నాయన్నమాట. నేనైతే ఫస్ట్ వచ్చి నార్మల్ కలర్ కలర్ వడియాలు నాకు చాలా ఇష్టం అనమాట. అది తీసుకుందాం అనుకున్నాను. నెక్స్ట్ ఏమైందంటే పిండి వడియాలు చూసాను అనమాట. అటు సైడ్ తేజాకి ఇష్టం పిండి వడియాలు. అండ్ అది తీసుకుందామని చెప్పి అటు వెళ్ళాను. అటు నుంచి వచ్చేటప్పుడు నాకు ఏబిసిడి వడియాలు కనిపించాయి గైస్. ఏబిసిడి వడియాలు అంటే మా జానుకి కానీ మనుకి చాలా ఇష్టం అనమాట ఏబిసిడి వడియాలంటే. అండ్ సరేలే నాకు ఆ రంగ్ రింగ్ వడియాలు వద్దని చెప్పి ఆడ పెట్టేసి నేను ఏబిసిడి వడియాలే తీసుకున్నాను అనమాట. మధ్యలో ఇక్కడ ఆయన వచ్చాడు. మనం తింటాం కదా ఆ కాయిన్ ఏదో అంటారు, కమెంట్ చేయండి గైస్ ఆ కాయిన్ ఏమంటారు, ఆయన బండి మీద పెట్టుకున్నాడు కదా అది. మేమైతే ఫిఫ్టీ రూపీస్ అంట ఆ ఏబీసీడీ ప్యాకెట్, అది తీసుకున్నాను. అండ్ ఆ రింగులు రింగులుగా పూల్లాగా వచ్చినాయి అనమాట కలర్స్, అది పెట్టేశాను అది వద్దని చెప్పి. అండ్ పిండి వడియాలు అయితే తీసుకున్నాను. పిండి వడియాలు రింగ్ ప్యాకెట్, నూడిల్స్ అడిగితే అది మైదాతో చేస్తున్నాం అని చెప్పారు, అందుకని తీసుకోలేదనమాట, ఆడే పెట్టేశాను. ఆ రెండు తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంక నుంచి నేను తేజ నేను వీడియో తీస్తాను. ఇప్పుడు దాకా నన్ను తీశాడు కదా, ఇప్పుడు నేను తీస్తాను. ఎందుకంటే వీడియో తీయడం తన వల్ల అయితే అసలు కాదు. ఒక ఫైవ్ మినిట్స్ తీసానంటే అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చి పుదీనా వచ్చి పది రూపాయలు కట్ట, ఇరవై రూపాయలకి కొత్తిమీర కట్టిస్తా అన్నారు. నేను కొత్తిమీర ఎందుకు ఎక్కువ వాడని చెప్పి పుదీనా రైస్ మాత్రం చేస్తాను కదా అని చెప్పి నేను టెన్ రూపీస్ పుదీనా కట్ట టూ తీసుకున్నాను అన్నమాట. ట్వంటీ రూపీస్కి టూ ఇచ్చారు. చాలా చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. పుదీనా ఎంత ఫ్రెష్గా ఉంది కానీ ఆకుకూర ఎందుకు ఫ్రెష్గా లేదని చాలా ఆలోచించాను. మెంతి కూర కూడా చూసాను అనమాట, మేతి కూర అవి కూడా చాలా బాగుంది. కాకపోతే తేజ వద్దన్నాడు. తేజకి చిక్కుడుకాయలు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే ఎప్పుడైనా చిక్కుడుకాయల దగ్గర ఆగిపోతాడు అనమాట. చిక్కుడుకాయలు ఖచ్చితంగా తీసుకొస్తాం కదా ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా మేము. ప్రతి ఏమేమి తీసుకొచ్చాను మీకు ఒకసారి ఇంటికి వెళ్ళినప్పుడు చూపిస్తాను.
గాయస్ ఇప్పుడైతే మేము మార్కెట్ నుంచి ఏమేమి తీసుకొచ్చని చెప్తాను అండ్ రేట్లు కూడా చెప్తాను. అండ్ రైతు బజార్ నుంచి తీసుకున్నాం అనమాట. నార్మల్ మార్కెట్ కాకుండా రైతు బజార్లో తీసుకున్నాము. అక్కడైతే మార్నింగ్ పూట చాలా ఫ్రెష్గా ఉంటాయి అండ్ కొంచెం ప్రైజెస్ కూడా మార్కెట్తో పోలిస్తే కొంచెం తక్కువ ఉంటాయి, బయటతో పోలిస్తే చాలా తక్కువ ఉంటాయి అనమాట. నేను ఏమేమి తీసుకున్నాను చెప్తాను. అండ్ ఫస్ట్ అయితే చూపిస్తా, ఇది చూసుంటారు మీరు. ఇది తీసుకు ఫిఫ్టీ రూపీస్ అంటే గాయస్. ఇది ఏబిసిడీలు వడియాలు జానుకి మనుకి తీసుకున్నా నేను. ఇదొకటి. ఈ వడియాలు గైస్ ఇవి వచ్చి ట్వంటీ రూపీస్ అంట. పిండి వడియాలు, బియ్యం పిండి వడియాలు అనమాట. అండ్ ఈ రెండు తీసుకున్నాను. ఇది మను వాళ్ళకి, ఇది తేజాకి, తేజాకి వడియాలు అనమాట. ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసం కదా అందుకని. అండ్ పుదీనా మను బాగా చూపించాను. పుదీనా టెన్ రూపీస్ కాయ వాళ్ళు టెన్ రూపీస్ కాయసి కట్ట. నేను రెండు కట్టలు తీసుకున్నాను అనమాట. పోయినసారి ఒక కట్ట తీసుకుంటే పుదీనా రైస్ చాలా తక్కువ వచ్చింది, ఏమీ రావన్నమాట. అండ్ ఈ పుదీనా కట్టలు నేను అక్కడ నాటాలి, అందుకని చెప్పి రెండు కట్టలు వచ్చి టెన్ రూపీస్కి ఒక కట్ట ఇచ్చారు. రెండు కట్టలు వచ్చి ఇరవై రూపాయలు. మనకి ఇదే పుదీనా ఈడ అడిగితే ఇరవై రూపాయలకి ఎంత ఇస్తాడంటే ఇంత ఇస్తాడు అన్నమాట. అండ్
ఇది ఒకటి.
ఇవంటే బెండకాయలు.
అరకిలో బెండకాయలు గైస్ ట్వంటీ రూపీస్ అనమాట. హాఫ్ కేజీ ట్వంటీ రూపీస్ బెండకాయలు. లేతకాయలు వేసాడు చూడండి, లేతకాయలు అనమాట ట్వంటీ రూపీస్ బెండకాయలు హాఫ్ కేజీ ట్వంటీ రూపీస్.
సరిపోద్ది.
కొంతమంది థర్టీ రూపీస్ కూడా అమ్మారు. అండ్ వచ్చి క్యారెట్ గైస్ చాలా బాగున్నాయి అనమాట. కలర్ బాగుంది, కలర్ ఎట్ట వస్తుంది ఎట్ట వేస్తారో తెలియదు కానీ హాఫ్ కేజీ వచ్చి forty rupees, half K G forty rupees. అదే మా ముత్తుకూరులో అయితే ఎయిటీ రూపీస్ చెప్తారు, హాఫ్ కేజీ ఎయిటీ రూపీస్ చెప్తారు.
మమ్మీ మమ్మీ
అండ్ నా ఫేవరెట్ దొండకాయలు గాయస్. దొండకాయలు ఎంత కేజీ? ఫార్టీనా? ఫార్టీ కదా, కేజీ ఫార్టీ అనమాట.
కేజీ
హాఫ్ కేజీ కాదు, కేజీ ఫార్టీ రూపీస్ అనమాట. ట్వంటీ రూపీస్.
అమ్మ నా కోసం
చూడాలి ఎట్టుంటాయి ఇవి, మాగిపోతాయి అనమాట, త్వరగా చేయాలి. అండ్ వచ్చి ఉల్లగడ్డలు హాఫ్ కేజీ థర్టీ రూపీస్ కదా.
అమ్మ నా కోసం ఏదో తెచ్చేయాలమ్మా.
ఈసారి రేట్లన్నీ అట్టపెట్టు అట్టపెట్టు. హాఫ్ కేజీ వచ్చి థర్టీ రూపీస్ గైస్. ఇది చిన్న చిన్నవి తీసుకున్నాం అనమాట, కొంచెం బాగుండేది. అండ్ తేజకి ఎంతో ఇష్టమైన చిక్కుడుకాయలు, ఇవి కూడా thirty rupees, half K G thirty rupees. ఇక్కడ మనకు అన్నిటి మీద ఒక రెండు నూట యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది అనమాట. బయట కానీ తీసుకో ఉంటే మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. ఇప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్ సేవ్ చేస్తాం.
మమ్మీ
బెండకాయ, చిక్కుడుకాయ, ఉల్లగడ్డలు తీసేసి వేరే కావాలి వేసుకున్నాం. ఈరోజు ఏమైంది, నెక్స్ట్ వీక్ అంతా వెజిటేబుల్స్ ఫెస్టివల్ అనమాట. క్యారెట్, బెండకాయ, దొండకాయ అండ్ చిక్కుడుకాయ అన్నీ. మేము ఆకుకూర తీసుకోకుండా ఫస్ట్ టైం మార్కెట్కి వెళ్ళి ఆకుకూర తీసుకోకుండా వచ్చారనమాట. ఆకుకూర అంతా ఎట్టా అంటే జీడ పట్టినట్టు చుక్కలు, చిన్న చిన్న ఆకులు ఉన్నాయన్నమాట, అందుకని తీసుకోలేదు. ఇంతే ఇవే తీసుకున్నాం. అండ్ వడియాలు ఇంకేమంతే.
మమ్మీ మమ్మీ
ఇప్పుడు మేము కర్మంతరాకలు అని చెప్పాను కదా, అక్క వెళ్ళినప్పుడు కూడా చూపిస్తాను, ఓకేనా? స్టే ట్యూన్ అనమాట. ఇప్పుడు మా అమ్మ అయితే దోశ చేసింది, దోశ చట్నీ కారం అనమాట. తినేసి నా శారీ డ్రెస్ ఏదో ఏదో చూపిస్తాను, ఓకేనా? పిల్లల డ్రెస్సులు అనేది చూపించేశాను. స్టే ట్యూన్ గాయ్. మా పాప చూడండి దెయ్యంలాగా, నేనే అది నేనే గైస్. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను అనమాట. ఇది వచ్చి గ్రే హెయిర్ వచ్చి ఉంటుంది కదా వాళ్ళ కోసం అనమాట. ఇది వచ్చి
వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళ కోసం.
గ్రే హెయిర్ అయినా వైట్ హెయిర్ వచ్చినా గ్రే హెయిర్ వచ్చినా వాళ్ళు యూజ్ చేయడానికి అనమాట. ఇది కంపెనీ వచ్చి బ్యూటీ బ్లాంక్, అమెజాన్లో ఉంటుంది లింక్. ఇది వచ్చి ప్రజెంట్ మా అమ్మకున్నప్పుడు సెవెన్ ట్వంటీ పడింది అనుకుంటా, ఇంకా తగ్గుంది ఇప్పుడు ప్రజెంట్. రెండు ఉంటాయి గైస్, ఇది ఏ ఒకటి బి ఒకటి అనమాట. ఈ రెండు లిక్విడ్ని కలుపుకోవాలి. మన హెయిర్ లెంత్, గ్రే హెయిర్ను వైట్ హెయిర్ క్వాంటిటీని బట్టి మనం కలుపుకోవాలి. రెండు వేసుకోవాలి అనమాట, సేమ్ క్వాంటిటీ వేసుకొని రెండు మిక్స్ చేసుకోవాలి. రెండు సేమ్ క్వాంటిటీ వేసుకొని కలుపుకొని మన ఫేస్కి అస్సలు కానివద్దు గైస్. మనకు వేసుకున్నప్పుడు ఫేస్ ఫేస్కి వేసుకున్నప్పుడు ఏమవుద్దంటే అసలు మీరు వేసుకున్నారు ఈ ప్లేస్లో అనేది కనిపించదు అనమాట. బేసిక్గా స్కిన్ స్కిన్కి అయితే పోతుంది, కాకపోతే బ్లాకిష్గా వస్తుంది, తర్వాత పోతుంది స్నానం చేస్తే. కానీ స్కిన్ కాకుండా చూసుకోండి, ఏదైనా కానీ AMMONIA లేకపోయినా ఏమైనా స్కిన్ అవ్వ అవ్వకూడదు, ఓకేనా? ప్రొఫెషనల్ హెయిర్ కలర్ అంటే ఇది. ఇది వచ్చి ఫ్రూట్ వెనిగర్, యాపిల్ ఏ ఒకటి బి ఒకటి ఉంటుంది కదా, చూసుకోండి గైస్. ఏ బి అనే రెండు ఉంటాయి అన్నమాట ఆప్షన్స్. ఆ రెండు మిక్స్ చేసుకోవాలి, రెండు కలిపి వస్తాయి.
అక్క భలే కట్టింది నీకు కిరీటం బాగా భలే కట్టింది అక్క, సూపర్ కట్టింది సోఫాని.
ఇది చాలా బాగా పనిచేస్తుంది గైస్.
సోఫా అక్క ఎంత బాగా కట్టింది చూడు, సోఫా ఇది.
కరెక్ట్గా మీరు పెట్టుకుని అరగంట సేపు కూడా ఉండబడలేదు, స్నానం చేశారంటే కలర్ మారిపోతుంది అనమాట.
ఇదిగో చేయి పెట్టుకో దీంట్లో చూడు, చేయి పెట్టుకో.
మీరు చూసుకొని పెట్టుకోండి గైస్.
ఏయ్
అది ఇట్లా పెట్టుకున్నప్పుడు మీకు అది బ్లాకిష్ కలర్లో ఉండదన్నమాట, జెల్లీ జెల్లీగా ఉంటుంది, మీకు బ్లాక్గా వస్తుందని తెలీదు.
హర్షి
అది చూసుకొని పెట్టుకోండి. మా అమ్మ ఇదే పెట్టుకుంటుంది గైస్. మా అమ్మ ముందు ముందు ఫొటోస్ పెడతాను, నిన్న ఫొటోస్ నిన్న వీడియోలో చూసారు కదా, ఇది పెట్టుకుంది అనమాట. చాలా బ్లాకిష్గా చాలా బాగుంటుంది. మా సింహాసనం చూడండి, మా జాను చేసింది.
జాను చేసింది.
ఈమె అనమాట బిల్డర్ దానికి, ఆమె ఓనరు. చూడండి ఎంత రాజసంగా కూర్చుందో. ఓహా,
జాను నువ్వు కూడా కూర్చో, జరగ మా అక్క కూడా కూర్చుంటుంది. నువ్వు చేసుకో.
డాడీ పనోడు మీకు, మీ ఇంట్లో పనోడు. చిట్టి చిలకమ్మలు, I love you Janu, I love Manu. Manu అమ్మ I love you.
మో
ఆమె ఇప్పుడు ఓనర్లో ఉంది కదా, ఓనర్ స్టేజ్లో ఉంది ఆమె. I love you చెప్పదు. అమ్మో కాలు మీద కాలేస్తుంది.
అమ్మో
ఏ ఎందుకే మను అంత ఎచ్చెందుకే?
అమ్మో
నిజంగా ఇల్లు కడితే ఆడుంటావు. అబ్బా అబ్బా
భలే కట్టింది జాను మాత్రం, సూపర్ జాను, భలే కట్టావు.
అబ్బా
నేను ఇల్లు కూడా కడతా.
మను చిన్న కోతి పిల్లలు ఉంటుంది.
ఇంక లేయ ఇల్లు కడతాం ఇంకా.
ఈ రెండు లింక్ వచ్చి నేను అమెజాన్లో ఉంటుంది అనమాట, ఇస్తాను. ఇట్లాంటి ప్రోడక్ట్స్ చాలా ఉంటాయి అనమాట, నేను పెడతాను కదా లింక్, దాంట్లోంచే తీసుకోండి గైస్. ఎందుకంటే అవి నేను వాడిని యూజ్ చేసిన అవే అనమాట. చాలా లింక్స్ ఉంటాయి, నేను ఏ లింక్ పెడతానో దాంట్లోంచే పర్చేస్ చేయండి. ఇది ఒక్కసారి కొన్నారంటే ఈజీగా మీరు వన్ ఇయర్ ఈజీగా వాడచ్చు గైస్, సరేనా?
ఇదా
మీ అమ్మ వాళ్ళకైతే వన్ ఇయర్ ఈజీగా వాడుకోవచ్చు మీ అమ్మ వాళ్ళు.
ఆ గిన్నె తీసుకో, ఆ గిన్నె తీసుకో.
ఎందుకంటే క్వాంటిటీ లెంత్ హెయిర్ అంత ఉండదు కదా. నార్మల్గా ఇక్కడ ఇక్కడ బ్యాక్ సైడ్ పెట్టుకొని కవర్ చేసుకోవడానికి చాలా వన్ ఇయర్ ఖచ్చితంగా వస్తుంది, డేట్ కూడా ఉంటుంది అనమాట.
మమ్మీ ఫోన్ పోతుంది, నేను వస్తాను.
అసలుకి స్మెల్ అనేదే రాదు గైస్, బ్లాకిష్నెస్ ఉండదు. ఇక్కడ ఎక్కడైనా పోయినా పోతుంది అనమాట. కానీ హెయిర్కి ఒక్కటే పూసుకోవడానికి ట్రై చేయండి. జెల్ బేస్ ఉంటుంది, కలర్గా ఉండదు అనమాట. పూసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి హెయిర్ ఒకసారి మీరు వేసిన దగ్గర గుర్తు పెట్టుకొని చూసుకొని చేసుకోండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది.
గైస్ ఇప్పుడు మీకు ఒక శారీ చూపిస్తాను అనమాట. ఈ శారీ వచ్చి నేను మొన్న స్కై బ్లూ శారీ కట్టుకున్నాను కదా, దాంతోపాటు తీసుకున్నా. డ్రెస్ సర్కిల్లో తీసుకున్నాను చెప్పాను కదా శారీస్, బ్లూ శారీ. ఈ శారీ క్లాత్ ఎలా ఉంటుందంటే చూడండి, ఇలా ఉంటుందన్నమాట. చాలా చాలా రేట్ ఎక్కువ ఉంటాయి ఈ శారీస్. క్వాలిటీ ఎంత స్మూత్ ఉంటుందంటే చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చి ఇది చూడనమాట, దీనిపైన ఇలా ఉంటుంది, రిచ్గా ఉంటుంది శారీ.
నువ్వు ఇక్కడే ఉండు, కొంచెం రెస్ట్ కోరుకో.
ఒక్కసారి మీకు శారీ శారీ పెట్టుకొని ఆవుదాం అన్నట్టున్నా. మను తేజ రెడీ అయిపోయి చూపిస్తాను చూడండి. ఎందుకు స్టాచ్యూ అయిపోయావా? చి బాగుండు
ఇప్పుడైతే ఒక ప్రాజెక్ట్ చేస్తా.
మను. ఓ పిలకమ్మ, క్యూటే హీరో హీరో అందగడ అందగడ తేజ చూడండి గాయస్, నాకు మ్యాచింగ్ కావాలని కలర్ వేసుకున్నాడు. నేను అసలు చెప్పలేదు ఆ కలర్ వేసుకోమని.
రెండు షర్ట్లు వేసుకుంటే తీయించేసి ఇదే షర్ట్ ఉంది, మూడో షర్టు.
నేను వేసుకోమని ఏంది అది, నే ఉండేది వేసుకున్నాను, నేను చెప్పలేను కదా. మను
ఇప్పుడైతే మా మను జడ చూపిస్తాను, మను డ్రెస్ చూపిస్తాను. ఈ డ్రెస్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెళ్ళి చెక్అవుట్ చేయండి. నేను ముందు బ్లాగ్లో కూడా పెట్టుంటాను, కావాలంటే ఆ బ్లాగ్ వెళ్ళి చూడండి. కావాలంటే కమెంట్ చేయండి, మీకు కనిపించకపోతే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ అవ్వ వచ్చి మను ఎంత సై వయసులో ఉందో ఇప్పుడు ఆ వయసులో అవ్వ, ఆ వయసు నుంచి అవ్వ నాకు తెలుసు అనమాట. ఇప్పుడు నన్ను చూసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
లవ్ మను మను హాయ్. తిరుగు మళ్ళీ తిరుగు, డ్రెస్ పట్టుకుని తిరుగు, ఓ డ్రెస్ పట్టుకో. ఓ మా అమ్మ మళ్ళీ తిరుగు, బాగా తిరుగు, భలే తిరుగుతున్నావే. కింద చూడు, కింద చూడు, కింద చూడు, కింద చూడు. ఇప్పుడు తిరుగు. ఆంజలా చిట్టి చిలకమ్మా, మన డ్రెస్ పట్టుకుని గుర్రని తిరగాలి.
మళ్ళా ఇస్తా, చూస్తాం ఎన్ని ఉన్నాయో ఇస్తానే.
ఆ పెళ్ళి ఇస్తుందిలే మీకు.
లేదు.
లేవు, రాలేదా? రాలా, అయిపోయింది, అయిపోయినాయి గదులు అయిపోయినాయి.
మమ్మీ మా
తాతయ్య.
అబ్బాయి ఫోటో తీయలేదు, ఒక ఫోటో తీసి వీడియో వీడియో తీసి.
తీసేసా. నేను స్టార్ట్ అయ్యాను అనమాట. ఇప్పుడు తేజ నేను మనం స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు వచ్చి నా డ్రెస్ అనమాట ఇది. ఈ డ్రెస్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి. చాలా చాలా క్లాసీ లుక్ ఉంటుంది అనమాట. చూపిస్తాను.
ఇప్పుడైతే తాతయ్య కరమంత్రాలు జరుగుతూ ఉన్నాయి కదా, అక్కడికైతే రీచ్ అయిపోయాము. అమ్మ వాళ్ళైతే ముందే వెళ్ళిపోయారనమాట. నేను, తేజ, మను అయితే ఇప్పుడు వచ్చాము. జాను కూడా ముందు వెళ్ళిపోయింది. అండ్ మా మనుని వచ్చి రిషి తీసుకొస్తుంది. వీళ్ళ తాతయ్య అనమాట చనిపోయింది అనమాట అక్కడ. అండ్ కరమంత్రాలు ఈరోజు. అండ్ మా నేను వాళ్ళ చూపిస్తాను మీకు తాతయ్య ఎలా ఉంటారో. ఇది ఇల్లు అనమాట. ఇల్లు కూడా ఎంత నీట్గా పెట్టుకున్నారు, చాలా నీట్గా పెట్టుకున్నారు అనమాట. అండ్ మా తాతయ్య ఫోటో ఇది. అండ్ కింద అయితే భోజనం అయితే స్టార్ట్ అయిపోయి జాను మను అయితే ఐస్ క్రీమ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఐస్ క్రీమ్ని సంవత్సరం అయినట్టు తిన్నట్టు ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ఐస్ క్రీమ్ కోసమే ఆశపడిపోతున్నారు అనమాట. చూడండి ఎలా తింటారు.
ఎట్టుంది జాను? మను మను ఎలా ఉంది? మరీ జీవిస్తుంది ఈమె. ఈ రెండు చాలా డిఫరెంట్ కలర్స్ తేజు అసలు కదా. ఈరోజు చాలా కలర్ ఉన్నాను గైస్ నేను, వైట్ కలర్. నా డ్రెస్ వల్ల కాంప్లెక్షన్ కలర్ మారింది. తేజకు కొంచెం తెల్లగా ఉన్న డ్రెస్ డ్రెస్ వల్ల కొంచెం తెల్లగా కనిపిస్తున్నాడు. మామూలుగా అంత కలర్ ఉన్నాడు ఉన్నాడు. నేను కూడా నాకన్నా కొంచెం ఎక్స్ట్రా కలర్ ఉంది. పరమైందా? నిజమైతే కదా నువ్వు నవ్వు రావాలి నీకు, నిజం కాకపోతే ఎందుకు నవ్వు వస్తుంది? నల్లగానే ఉంటాడు తేజ. గైస్ నా నేను ఎప్పుడు ఒకటే జ్యూస్ తాగుతాను కదా, బత్తాయి జ్యూస్ తప్ప ఏమి తాగను. అండ్ తేజ వచ్చి ప్రతిసారి ఒక కొత్త జ్యూస్ తీసుకుంటాడు అనమాట. అది బాగున్నా బాగాలేమని తాగేస్తాడు, కానీ తర్వాత ఎట్లా ఒక జ్యూసే కాదు గైస్, ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళినా కానీ ప్రతిసారి కొత్త ట్రై చేస్తాను అనమాట. అన్నీ ట్రై చేయాలని దాన్ని కష్టంగా తింటాడు. నేను మాత్రం చాక్లెట్, వెనిలా నాకు ఏది ఇష్టం అదే తింటా. That's me. అడేం లేదు తేజ, చిన్నపిల్లలు తాగినట్టు తాగుతున్నాడు.
Audio Jungle.